ఈరోజు మనం harvest చేసుకుందాం అండి. ఏంటంటే కొన్ని కొత్త రకాలు కూడా మీకు చూపిస్తాను వాళ్ళ హార్వెస్టింగ్లో. ఓకే రండి, welcome to Megha sandesam అండి. ఓకే చూద్దాం రండి. వాళ్ళ వీడియోలో మనం ఫస్ట్గా మీకేం హార్వెస్టింగ్ చూపిస్తానంటే చిట్టి దోసకాయలు అండి. మీ మీరు పిచ్చి దోసకాయలు అనుకుంటారేమో నాకు తెలియదు కానండి. ఇంకొంచెం చూడండి, ఇవి చిట్టి చిట్టిగా ఉంటాయండి. పచ్చిగా ఉన్నప్పుడేమో చేదుగా ఉంటాయి, పండిన తర్వాత ఏమో బాగా తియ్యగా అవుతాయండి. ఇదిగోండి చూడండి ఎన్ని ఉన్నాయో మనకి చెట్టు నిండా కాయలే ఉంటాయండి. చూపి ఒక్క చెట్టుకి కనీసం ఒక వంద కాయలు అలా కూడా కాస్తాయండి. ఎన్ని కాయలంటే పట్టుకోవడానికి మన రెండు దోశలు కూడా చాలా అండి. ఫస్ట్లో వచ్చినాయండి ఈ మొక్కలు, చాలా వచ్చినాయి. కానీ మేమేమో పి కొరికి చూసాము, చేదుగా ఉన్నాయి, ఏయో పిచ్చికాయలేమో అనుకుని మొక్కలు చాలా మొక్కలు తీసి పారేసామండి. మళ్ళీ తర్వాత చూస్తేనేమో ఒక చెట్టు ఒక్కటి మాత్రం ఇదిగో ఇది ఒక్కటి మిగిలింది. దీన్ని ఎందుకు బాగా పండింది, టేస్ట్ చూడాలనిపించి టేస్ట్ చూస్తే తీయగా ఉందండి. లోపల గింజ అయితే ఇంకా తీయగా ఉంది. ఇంకా సర్లేలే అని కోస్తున్నాము. ఆఫ్ చేసి ఆఫ్ అయిపోయిందా? పర్లేదు. ఇంకొంచెం చూసారా పందికొక్కులు ఎలా కొట్టేస్తున్నాయి అంటే అసలు లెక్కలేదు. ఇంకో రకం చూపిస్తానండి. ఇదిగోండి చూసారా, ఇదిగో ఇలా ఇలా మొత్తం పందికొక్కు దొరికిన కాయలు దొరికినట్టు కొరుక్కుని తినేస్తుందండి. నన్ను కూడా చూపించుకోండి, దొరికిన కాయలు దొరికినట్టు తినేస్తుందండి. అసలు ఒకటి కాదు కానీ ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి మనకి చిట్ చిట్ దోసకాయలు. చూసారా ఎంత అందంగా ఉన్నాయంటే ఎంత బాగున్నాయి. నెక్స్ట్ పెద్ద దోసకాయలు harvest చేద్దాం రండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఏంటంటే దోసకాయలు harvest చేద్దామండి. పెద్ద దోసకాయలు బాగా రంగు వచ్చినాయి చూడండి. ఇంకొంచెం చూసారా ఎంత బాగుందో. ఇంకో ఇక్కడ ఒకటి ఉంది, ఇదొకటి, ఇంకా ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. చూసారా ఇవాళ మనకి చిన్న దోసకాయలు వచ్చినాయి, పెద్ద దోసకాయలు కూడా వచ్చినాయి. నెక్స్ట్ కాకరకాయ కలెక్ట్ చేసుకుందాం అండి. ఇది మా బాగా చిన్నదండి కాకరపాదు, కానీ కాయలు అక్కడే ఎక్కడో ఉంటాయి, మనం వెతుక్కుని తీసుకోవాలి. మన పెద్దవాళ్ళు అంటారు కదండి కాకరకాయలు కలవారి కోడలు కనిపించరని. అలాగే మనం ఇదిగోండి చూసారా అసలు కాయ ఉన్నట్టే లేదు, ఎంత పెద్ద కాయ ఉందో చెట్టుకి.
నెక్స్ట్ ఇదిగోండి చూసారా, ఇది మన చిట్టి కాకరండి. అంగుళం అంత అయిద్ది అంతే కాకరకాయ, అంతకు మించి అవదు. దీన్ని ఎత్తుక్కుంటూనండి చెట్టు చెట్టు. ఇది ఇక్కడ ఉన్నాయండి రెండు కాయలు ఉన్నాయి. చూడండి చిట్టి కాకర అంత చిన్నగా ఉంది, అంగుళం కాకరకాయ అంతేనండి. టేస్ట్ బాగానే ఉంటుంది, బాగా చేదుగా ఏమి ఉండదు కానండి, బాగానే ఉంటుంది. ఇదిగోండి ఇది ఇంకొక కాకర చెట్టు మంది. ఇది కూడా చిన్నగానే అవుతాయండి కాయలు. కానీ ప్రస్తుతానికైతే ఈ చెట్టుకి ఏం ఉన్నట్టు ఏం కనిపించట్లేదు. ఓకే, మనం దోసకాయలు కోసేసాం, కాకరకాయలు కోసేసాం. నెక్స్ట్ ఇంగ్లీష్ బచ్చల కూర కోసుకుందాం రండి. ఇది కూర కన్నా చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంది. రండి, ఆల్రెడీ ఇంతకుముందు హాఫ్ కోసేసామండి. మళ్ళీ ఒకసారి ఇదిగోండి చూసారా, ఈ ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉంటుందో. ఇది చిన్న స్టెమ్ పెట్టినా సరే చాలండి, చాలా త్వరగా బతుకుతుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఎంత అందంగా ఉంటుందంటే చూడటానికైతే రెండు కళ్ళు చాలండి, అంత అందంగా ఉంటుంది. దీన్ని పప్పు కన్నా మనం పులుసు కూర అలా వండుకుంటాం కదండి, వాటికైతే ఇంకా చాలా బాగుంటుంది. బచ్చలు చూ ఇంకో చోట ఉంది, అది ఆల్రెడీ కోసేసాము, చూపిస్తానండి. ఇదిగోండి మొత్తం బచ్చలు కోసాము. ఇదిగోండి ఇది ముదురు కొమ్మండి. ఇలాంటి స్టెమ్ పెట్టుకున్నా సరే చాలా త్వరగా బతుకుతుందండి. దీనికి పువ్వులు ఉన్నాయి చూసారా, ఆ పువ్వులే వీటి ఒక విత్తనాలండి. టూ డేస్ పువ్వు కనిపిస్తుంది, మూడో రోజు పువ్వు మాయమైపోయి మొక్క వచ్చేస్తుందండి మనకి. అంత ఫాస్ట్గా ప్రాపగేట్ అవుతుందండి. ఇవాళకి మన harvesting అయిపోయిందండి. Okay bye. ఇవాళకి మన harvesting అయిపోయిందండి. దోసకాయలు, కాకరకాయలు, బచ్చల కూర కోసేసాం కదండి. గోంగూర ఆల్రెడీ నిన్నే harvest చేసాము, ఇంకా అవసరం లేదు, ఇంకా అందుకే ఇవాళ అది harvest చేయలేదు. ఓకే అండి, మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. ఇలాంటి మరెన్నో హార్వెస్ట్లు చేస్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Okay bye.